Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. ధర్మశాస్త్రమంతయు నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ధర్మశాస్త్రము అంటే బైబిల్ గ్రంథము. బైబిల్లో ఏముంది అని మనం ఆలోచన చేసినట్లయితే మరి దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించాడండి. ఈ లోకంలో ఉన్న ప్రజలను అందరినీ కూడా ఆయన ఎంతో ప్రేమించాడు. ప్రేమించాడు కాబట్టి ఆయన ఉచితమైన కృపతో ప్రతి జీవిని కూడా జీవింపజేస్తున్నాడు. ఆయన జీవాయువు ఇచ్చి ప్రతి జీవిని బ్రతికింపజేస్తున్నాడు. నరమాత్రులు నరులు నశించిపోకూడదు, నిత్యం జీవించి బ్రతకాలి, మరణం అనే బంధకాల నుంచి విడిపించాలి అని దేవుడు ఏర్పాటు చేశాడు. నిత్య జీవం అనే ఏర్పాటు చేశాడు. ఆ నిత్య జీవం, ఆ జీవ మార్గం, ఆ నిత్య జీవ మార్గం యేసయ్యే, దేవుని కుమారుడే. మరి యేసయ్య మార్గంలో మనం నడుచుకోవాలి. యేసయ్య ప్రేమై ఉన్నాడు. యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు. కాబట్టి యేసయ్యను అనుసరించి మనం నడుచుకోవాలి. యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అంటే ఎవరికి వారు అనుకుంటారు, నేను బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అని అనుకుంటారు. మనం ఎలా బాగుండాలి అని మనం అనుకుంటామో ఎదుటి వాళ్ళు కూడా అలా బాగుండాలి, వాళ్ళ కుటుంబాలు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి అన్న మనసు కలిగి ఉండాలి. ఆ ప్రేమ అనేది ఉండాలి. ఈరోజు ఆ ప్రేమ లోపించడం వల్ల కుటుంబాల్లో సమస్యలు, సమాజంలో సమస్యలు, గ్రామాల్లో, పట్టణాల్లో, దేశాల్లో సమస్యలు అన్నమాట. ప్రేమ అనేది లేదు. ప్రేమ కలిగి ఉంటే ఇబ్బందులు ఉండవు, ఇరుకులు ఉండవు, సమస్యలు ఉండవు, మరి ఈ యొక్క కొరువు ఉండదు, అనాథలు ఉండరు, బేదలు ఉండరు, ఎవరు ఉండరు అనమాట. ఈ ప్రేమ అనేది లోపించడం వల్లే ఈ రోజున బేదలు, అనాథలు, దీనులు, దరిద్రులు ఎక్కువైపోతున్నారు. కాబట్టి ప్రేమ కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. మరి ప్రేమ, దేవుణ్ణి ఆరాధించే ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగిన వ్యక్తులుగా ఉండాలి. చేతనైనంత మట్టుకు ప్రతి ఒక్కరికి సహాయపడేవారుగా ఉండాలి, కానీ కీడు తలపెట్టేవారుగా మాత్రము ఉండకూడదు. మరి ఈ యొక్క దేవుని వాగ్దానం బట్టి మీరు గ్రహించారా? ప్రేమ కలిగి ఉండాలని తీర్మానం తీసుకుంటున్నారా? ప్రతి ఒక్కళ్ళతోనూ ప్రేమ కలిగి ఉండండి. మీ హృదయాన్ని ప్రేమతో, దేవుని ప్రేమతో నింపుకోండి. దేవుని వాక్యాన్ని బట్టి నా దేవుడు చెప్తున్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని నా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇక నుంచి నేను ప్రేమ కలిగి ఉండాలి. ఎదుటి వాళ్ళు బాగుంటే సంతోషించే హృదయం కలిగి ఉండాలి. నేను ఎలా బాగుండాలనుకుంటున్నాను ఎదుటి వాళ్ళు అలాగే బాగుండాలి అన్న మనసు కలిగి ఉండాలి. ఎవరికి కీడు తలపెట్టకూడదు, ఎవరికి అన్యాయం చేయకూడదు అని ఒక తీర్మానం తీసుకోండి. దేవుని మాటను బట్టి బలపడండి. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడని తెలుసుకోండి. దేవుని మాట ప్రకారం నడుచుకోండి. అలా దేవుని మాట శ్రద్ధగా విని నడుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలను పొందుకుంటాము. దేవుని మాట వినలేనప్పుడు దేవుడు ప్రేమై ఉన్నాడు. దేవుడు ఈ లోకంని ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమామూర్తి, ఆయన కరుణా సంపన్నుడు, దయగలిగిన దేవుడు. కాబట్టి ఆయన ప్రేమై ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు. మనం కూడా పరిశుద్ధంగానే ఉండాలి. మనం కూడా ప్రేమ కలిగి ఉండాలి. మన దేవుడు ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి మనం కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలి. ఆ ప్రేమ మనలో లేకపోతే మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లు అవ్వదు. మనలో అసూయున్నా, ద్వేషమున్నా, కోపమున్నా, ఇటువంటి చెడు లక్షణాలున్నా, చెడుకు సాదృశ్యం అపవాది, చెడ్డ లక్షణాలు అపవాదిలోనే ఉంటాయి. మరి మనలో ఏ మలినాలున్నా వాటిని దేవుని వాక్యంతో తుడిచేసుకోండి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని ఒక్క మాటలోనే సంపూర్ణమై ఉన్నది ధర్మశాస్త్రం అంతయు. ఈరోజు ఆ మాటను పట్టుకుని మరి ప్రేమ కలిగి ఉండడానికి ఒక తీర్మానం చేసుకోండి. మీలో ఎటువంటి లోపాలను విడిచిపెట్టండి. అపవాదికి చోటు ఇవ్వకండి, దేవునికి చోటు ఇవ్వండి. దేవుణ్ణి మన హృదయంలోనికి మనం ఆహ్వానించినప్పుడు మన హృదయం, మనము ప్రేమగా మారిపోతాం. అప్పుడు ప్రేమించే మనస్తత్వం కలిగి మంచి హృదయంతో మనం ఉంటాము. యేసయ్య పాపిని కూడా ప్రేమించారు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి యేసయ్యకు కలిగిన ప్రేమ మనలో కూడా ఉంటే మనం మంచి దృష్టితో ఈ లోకాన్ని చూడగలుగుతాము. ప్రతి ఒక్కరిని మంచి దృష్టితో చూడగలుగుతాము. ప్రతి ఒక్కరి మీద కనికరము, జాలి, దయ కలుగుతుంది అనమాట. కాబట్టి ప్రేమ కలిగి ఉండండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మరి సమాజం గురించి, మన దేశ ప్రజల గురించి, మన గ్రామ ప్రజల గురించి, మన కుటుంబస్తుల గురించి ప్రార్థన చేసుకుని దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు అన్నిటినీ కూడా మార్పు చేస్తాడు. మనకు తోడుగా ఉండి సక్రమంగా మనకు మంచి నిర్ణయాలను, మంచి ఆలోచనలు ఇచ్చి దేవుడు నడిపిస్తాడు. దేవునికి ప్రార్థన చేసుకోండి, దేవుని మార్గాల్లో నడుచుకోండి, దేవుని మెండైన దీవెనలు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.